రాజ్యసభ ఉప ఎన్నికలకు సిఈసి షెడ్యూల్ విడుదల. అవును, రాష్ట్రానికి సంబంధించిన రాజ్యసభలో ఖాళీ అయిన 3 స్థానాలకు ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. వైసీపీ నుంచి పెద్దల సభలో అడుగుపెట్టిన మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యలు తమ తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఆయా స్థానాలకు ఉప ఎన్నిక అనివార్యమైంది. డిసెంబర్ 20న ఆయా స్థానాలకు ఉప ఎన్నిక నిర్వహిస్తున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఏపీలో ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలు ఉప ఎన్నిక నిర్వహిస్తున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నోటిఫికేషన్లో వెల్లడించింది. డిసెంబర్ 3న ఈ ఉప ఎన్నికకు సంబంధించి చేయనున్నట్లయితే అంటే రిలీజ్ చేశారనమాట. మనకి నోటిఫికేషన్ విడుదలైంది. డిసెంబర్ 10వ తేదీన అభ్యర్థుల నామినేషన్ వేసేందుకు చివరి తేదీగా ఇచ్చారు. డిసెంబర్ 11వ తేదీన అభ్యర్థి నామినేషన్ పరిశీలన అయితే ఉంటుందని చెప్పారు. డిసెంబర్ 13వ తేదీన నామినేషన్ల ఉపసంహరణ తుది గడువు అయితే ఇచ్చారు. డిసెంబర్ 20 ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా అంటే డిసెంబర్ 20న రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అయితే జరగబోతుంది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.